ఒక్కసారిగా పొలిటికల్ ఫోకస్ లోక్సభ ఎన్నికల మీదకి అలాగే modi అవకాశాల మీదకి మారినట్టు కనిపిస్తుంది. ఈ విషయంలో రెండు మూడు పాయింట్స్ లేకపోతే రెండు మూడు యాంగిల్స్ ఉన్నాయి. దానికంటే ముందు ఒకటి గుర్తు చేయాలి. ఈరోజు ఉదయం పత్రికల్లో బ్యానర్, నిన్న ఆయన చెప్పింది, నేను ఎప్పుడు హిందూ ముస్లిం చేయలేదు, చేసి ఉంటే పదవికి అనర్హుడిని, ప్రజా జీవితానికి అనర్హుడిని నేను ఇప్పటికే కామెంట్ చేశాను. ఆయన చేశారా లేదా అది ప్రతి పౌరుడు కూడా నిర్ణయించుకోవచ్చు. కానీ అది అలా ఉంచి సాయంత్రానికి వచ్చేసరికి టీవీ నైన్ విలేకరితో మామూలుగా మాలాంటి వాళ్ళు లేకపోతే మామూలుగా నాయకులు మాట్లాడినట్టుగా modi మాట్లాడుతున్నారు. మనం ఊహించగలుగుతామా? ఇదివరకటి రోజుల్లో అయితే ఎక్కడో బహిరంగ సభ దగ్గర ఆయన మాట్లాడుతున్నారు, ఇలా మైక్ పెడితే ఏంటి మీ అవకాశాలు తగ్గిపోయాయి, నాలుగు వందలు రావు, రెండు వందల యాభై, రెండు వందల డెబ్భై ఇలా అంటున్నారు కదా అని టీవీ నైన్ విలేకరి అడుగుతూ ఉంటే ఆయన మామూలుగా జవాబులు చెప్తున్నారు. బహుశా ఇంకా రాబోయే మూడు నాలుగు దశల్లో ఆయన ఇలా మాట్లాడతారేమో, అంటే ఇంకా రీచ్ పెరగాలి, ప్రజలకు నేరుగా తన మెసేజ్ పంపించాలని ప్రధానమంత్రి మాట్లాడుతూ ఉన్నట్టున్నారు అనుకుంటున్నట్టున్నారు. ఎందుకంటే అను ఎందుకు అనుకుంటున్నారు? ఇది చాలా కీలకమైన ప్రశ్న. bjp వర్గాలు కూడా ఊపు తగ్గింది. పరకాల ప్రభాకర్ ఎక్కడో చెప్తున్నారు రెండు వందల డెబ్భై అట్లా వస్తాయి అన్నట్టుగా, రెండు వందల యాభై వస్తాయి, ఇరవై వస్తాయి, రకరకాలు నాలుగు వందల నుంచి ఒక్కసారి. ఇది ఇది ఒక ఆసక్తికరమైన పరిణామం. దీని నుంచి బయటపడడం కోసం రకరకాల అంశాలు మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూడా ఒకటో రెండో పార్లమెంట్ సీట్లు వస్తాయేమో, తెలంగాణలో అయితే చాలా ఎక్కువ వస్తాయని చెప్తున్నారు, పది పన్నెండు వస్తాయని చాలామంది అడుగుతున్నారు కూడా. కానీ తొ తొమ్మిది వస్తాయని ఒక ఆయన చెప్పాడు, పది వస్తాయని ఒక ఆయన చెప్పాడు. ఏదైతేమే బిజెపికి ఇంకా తిరుగులేదు, హ్యాట్రిక్ అన్నది కాస్త కొంచెం రివర్స్ కొడుతున్నట్టుగా ఉందనేది మనకు స్పష్టమవుతుంది. సాయంత్రం ఈయన మాట్లాడింది చూసిన తర్వాత అది మరింతగా బలపడుతూ ఉంది. అమిత్ షా కూడా చెప్పేశారు ఇదంతా ఒక కుట్ర అని. ఇక్కడ ఆసక్తికరం ఏంటంటే మనకు లోకల్ అర్నబ్ ఉన్నాడు. ఈ లోకల్ అర్నబ్ తెలుగులో ఈయన అప్పుడున్న పార్టీలు వాటికి సంబంధించి రాజకీయాలు మాట్లాడుతుంటాడు, కానీ ఏది ఎలా మాట్లాడినా bjp ప్రయోజనాలను తప్పకుండా రిప్రజెంట్ చేస్తాడు ఆయన. ఆయన మొదలు పెట్టాడు కదా modi మీద విదేశీ పత్రికల, విదేశీ మీడియా కుట్ర చేస్తుందంట. దేశంలో మీడియానంతా స్వాధీనం చేసేసుకున్నారంట, విదేశీ మీడియాను కుట్ర చేస్తుందంట. మొన్న నేను కూడా చెప్పాను కదా, Guardian, Economist, New York Times అన్ని పత్రికలు కూడా రాస్తూ ఉన్నాయి. అంటే దేశంలో జరిగే పరిణామాలు ఆ లోకల్ అర్నబ్బే చెప్తున్నాను ఏమని, కాంగ్రెస్ అది వరకు కాంగ్రెస్ ఉన్నప్పుడు వీళ్ళందరూ కాంగ్రెస్ను బలపరిచి బిజెపికి వ్యతిరేకం అంటే అప్పుడు జనసంఘం అలా చేసేవాళ్ళంట.
ఇప్పుడు modi వచ్చిన తర్వాత ఆ మీడియా దేశంలో మీడియా అయితే అదుపులో ఉందంట, కానీ విదేశీ మీడియా కుట్ర చేసి కాంగ్రెస్ను తెచ్చిపెట్టాలని చూస్తుందంట. కాంగ్రెస్ ఏమో ఒక్కది అంత బలము లేదు, ఇండియా కూటమి ఏర్పడింది, ఎలా జరుగుతుందో వేరే విషయం. కానీ కాంగ్రెస్ను ఒకవేళ వాళ్ళు అనుకుంటే అనుకుంటారు. మరి modi మాడిసన్ స్క్వేర్ పోయినప్పుడు అక్కడ హౌడీ modi అని అమెరికాలో చేసినప్పుడు అప్పుడేం పాశ్చాత్య కుట్రలు కనపడలేదా మనకు? నమస్తే ట్రంప్ అని తీసుకొచ్చినప్పుడు ఇప్పుడు ఆ ట్రంప్ మళ్ళీ వస్తానంటున్నాడు కదా. అసలు విదేశాల్లో ఎంత భారీ ఎత్తున modi జాతర చేశారండి. modi అధికారంలోకి రావాలని కదా హౌడీ modi అని పెట్టింది అక్కడెక్కడో అమెరికాలో. కాబట్టి ఎందుకు ఇంత తాపత్రయం అండి? గార్డియన్, అల్ జజీరా వీళ్ళు రాయరా? వాళ్ళు రాస్తున్నారు. వాళ్ళు వచ్చి కలుసుకొని అనేక మందిని కలిసి ఓటింగ్ శాతం ఎందుకు తగ్గింది, మీరు ఎవరికి ఓటేశారు, modi పాలన మీకు ఎలా ఉంది, ఇటువంటివన్నీ వాళ్ళు అడుగుతున్నారు. ఐఎంఎఫ్లు, వరల్డ్ బ్యాంకులు అవేమీ కాంగ్రెస్ అదుపులోనో లేకపోతే కమ్యూనిస్టుల అదుపులోనో ఉండవు కదా. వాళ్ళు పరిస్థితులను బట్టి వాళ్ళు చెప్తున్నారు. వాళ్ళు ఇదే ఫోర్సెస్ను బలపరిచారు కదా. కాబట్టి modi మీద విదేశీ పత్రికలు కుట్ర చేస్తున్నాయి. ఇవన్నీ స్వపన్ దాస్ గుప్తా లాంటి వాళ్ళు వీళ్ళందరూ మొదలు పెట్టేశారు ఒక సిరీస్. ఇంకా మనం రాబోయే రోజులు ఎక్కువ చూస్తాం. అమిత్ షా కూడా అదే కుట్ర చేస్తున్నారు, ఇలా చెప్తున్నారు చేయకండి అని. సో ఎక్కడో తేడా కొడుతూ ఉంది. ఇక్కడ తెలుగుదేశం పార్టీతో పొత్తు కుదుర్చుకున్నప్పుడు కూడా modi ఇష్టం లేని పొత్తు కుదుర్చుకున్నారంటే ఆయన మీద ఏ ఒత్తిళ్లు పనిచేస్తుంటాయో అర్థం చేసుకోవాలని కూడా చెప్తున్నారు. modi చాలా శక్తివంతుడు అన్నప్పటికీ ఆయనేమో ఇష్టం లేదు కాబట్టి అలా అలా అర్ధమనస్కంగా ఉన్నారు. కానీ కుదుర్చుకోక తప్పని పరిస్థితి ఏర్పడింది అని. అంటే ఎక్కడో modi బలహీనపడటం, అలాగే ఆయన అవకాశాలు సన్నగిల్లడం మనకు స్పష్టంగా కనిపిస్తుంది. దీనికి ముఖ్యమైన కారణం ఇంక్లూజివ్ అప్రోచ్, అందరినీ కలుపుకుపోయే ధోరణి లేకపోవటం, మత రాజకీయాలు చేస్తున్నాడు అనేది ముద్ర బలంగా పడటం. కాబట్టి modi ఇస్తున్న ఈ సందేశం దేశ ప్రజలకే కాదు, విదేశీ కార్పొరేట్లకు కూడా. నేనేమి ఇలా చేయను, నేను అందరితో సమానంగా ఉంటాను, ఈ పద్ధతులు చెప్పడానికి ఆయన ఒక ప్రయత్నం చేస్తున్నారు అనమాట. ఇంకా మిగిలిన మూడు దశల్లో మనం ఇలాంటి ఆసక్తి చిత్ర విచిత్రాలు చాలా చూస్తాం, చూద్దాం. కాకపోతే మన రాష్ట్రాల్లో ముఖ్యంగా ఏపీలో అయితే ఎవరు బీజేపీని విమర్శించారు, అటువైపు వాళ్ళు ఇటువైపు వాళ్ళు. తెలంగాణలో కాంగ్రెస్ కుమ్మక్కైందని బీఆర్ఎస్, బీఆర్ఎస్ కుమ్మక్కైందని కాంగ్రెస్, అటు ఇటు తిరిగి bjp చుట్టూ.